తోట
భర్తతోటే, హస్బెండ్ మా డాడీతోనే ప్రాబ్లం.
మీకు ఎంతమంది పిల్లలమ్మా?
ముగ్గురం మేము.
మీరు ముగ్గురా? ఎవరెవరు?
నేను ఫస్ట్, నేను పెద్ద, నాకు ఇద్దరు తమ్ముళ్ళు.
ఓ,
అందరికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి?
అందరికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి మేడం.
అదే ఇంతకాలం బానే ఉన్నారు ఆయన?
అంతా బాగానే ఉన్నారు.
మరి ఇప్పుడేంటి? ఇప్పుడేమైంది?
యాక్చువల్లీ నాకు తెలిసి ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అవుతుంది. తెలిసిన వెంటనే వెళ్ళాను నేను, వీళ్ళకి ఎవరికి చెప్పలేదు నేను.
ఏం తెలిసింది?
నాకు ఒక అమ్మాయి నుంచి ఒక ఆమె ఉంచుకున్నాను తెలిసింది మేడం. నాకు నాకు తెలిసి
అమ్మాయి పెళ్లి ఎప్పుడైందో చెప్పు నాన్న.
మమ్మీ వాళ్ళ పెళ్ళై మమ్మీ వాళ్ళ పెళ్ళై దాదాపు థర్టీ సిక్స్ థర్టీ సెవెన్ అవుతుంది.
మీ ముగ్గురికి మ్యారేజ్లు అయిపోయింది?
మా ముగ్గురు, నాకు సెకండ్ ఇయర్ పాప ఉంది, సెకండ్ ఇయర్ ఫస్ట్ ఇయర్ బాబు ఉన్నాడు.
ఏది ఇంటరా?
మీ లాస్ట్ తమ్ముడికి ఎప్పుడైంది?
సిక్స్ సెవెన్ ఇయర్స్ అవుతుంది.
సిక్స్ సెవెన్ ఇయర్స్ అయిపోయింది.
మీ నాన్న వయసు ఎంత ఉంటది?
ఉంటుంది అరవై దాకా ఉంటుంది.
అరవై దాకా ఉంటది.
కానీ అలా కనిపించలేండి ఇప్పుడు వస్తుంది.
మగ పురుషులు అలా ఉండరులే. కాదు ఇప్పుడు ఏమైందమ్మా, ఏంటి నీకు ఏదో సీక్రెట్ తెలిసిందని అన్నారు?
నాకు నాకు తెలిసింది ఒక అమ్మాయి ఒక ఆమెను ఉంచుకున్నాను తెలిసింది సార్. తెలియగానే నేను వెళ్ళాను, నేనే వెళ్ళాను.
ఎంతకాలం క్రితం?
ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ క్రితం.
ఓకే.
తెలుసుగానే నేను నేను వెళ్ళి నేను మా మరదల్ని పెద్ద ఆమెను తీసుకొని వెళ్ళినా.
మీకు సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ తెలిసింది, ఆయనకి ఎన్ని కాలం నుంచి ఆ పరిచయం?
ఆమె కంట టెన్ ఇయర్స్ అంటే ఆమెకి మాకు తెలియ ముందుకు మొన్న మొన్న చెప్తుంది టెన్ ఇయర్స్ బ్యాక్ తెలిసిందంట, పరిచయం అయిందంట, మాకు తెలియదు.
అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ మొత్తం?
ఆహా లేదు, అంటే ఇప్పుడు టెన్ ఇయర్స్ అంటుంది ఆమె.
ఓకే.
నా సిక్స్ సెవెన్ ఇయర్స్ ముందు నాకు తెలిసింది. తెలియగానే వెళ్ళాను, వెళ్ళి చెప్పాను, ఆమె నీట్గా చెప్పాను, చూడమ్మా ఆయనకి పిల్లలు ఆయనకి పిల్లలు ఉన్నారు, పిల్లలు పిల్లలు ఉన్నారు, పెళ్ళిళ్ళు అయిపోయినా మేము మన్మళ్ళు మన్మరాలు అందరు ఉన్నారు, కొంచెం అర్థం చేసుకో, వదిలేసేయి నువ్వు అని నేను నీట్గా చెప్పిన ఆమె దగ్గరికి వెళ్ళి.
ముందు పరిచయం
ఆమె ఓ లోపలికి వెళ్ళి నేను చచ్చిపోతాను లేకపోతే అది ఇదని ఓ చాలా న్యూసెన్స్ చేసింది.
ఆవిడ వయసు ఎంత? ఆవిడకి మ్యారేజ్ అయిందా?
ఆమెకు పెళ్ళయింది, మొగుడు చనిపోయిండు, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఆమె వాళ్ళ చిన్న చిన్న పిల్లలు.
వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయినాయా?
ఆవిడ వయసు ఎంత ఉంటది?
ఏమో మేడం తెలియదు.
పెద్దగా ఉన్నారు పిల్లలు.
అంటే అమ్మ వయసా? అమ్మ వయసు కంటే తక్కువ?
తక్కువ ఉంటది, అమ్మ వయసు కన్నా తక్కువ ఉంటది.
భర్త చనిపోయాడు,
చనిపోయాడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు. నేను చెప్పాను.
ఎలా పరిచయం అంటే వాళ్ళకి?
ఏదో ఆఫీస్ లో ఏదో పరిచయం, ఇంతకుముందు మా డాడీ వేరే దగ్గర చేస్తుండే, అక్కడ పరిచయం అంటే ఎవరో పరిచయం చేయించారంట.
నాన్న వెంట పడ్డాడా, ఆవిడ వెంట పడిందంట?
అది ఇంకా వాళ్ళు ఏం చెప్తారో, ఆమె ఈయన అంటుండు, నా వెంట ఆమె పడింది అంటుంది, ఆయన ఆమె అంటుంది మీ డాడీ పడిండు అని అన్నది. సరే వదిలేసాము, ఇప్పుడు తెలిసింది కదా నీకు, ఇప్పుడు వదిలేసేసే ఇప్పుడు అని చెప్పిన. సరే అని ఒప్పుకుంది. అప్పుడు ఒప్పుకున్న తర్వాత సరే అని ఒప్పుకున్న తర్వాత నేను ఇంకా వదిలేసి సెవెన్ అప్పుడే నేను సెవెన్ ఇయర్స్ బ్యాక్
ఎన్నేళ్ల క్రితం ఒప్పుకుంది? తెలిసినప్పుడు అడిగినప్పుడే చెప్పేసింది.
వాళ్ళ వాళ్ళ మమ్మీ వాళ్ళ తమ్ముడు వాళ్ళ అక్క ఏం చెప్పారు నాతోని, మేము చూసుకుంటాము, మేము ఇంకోసారి ఆయన వస్తే మేము పోలీసులో పట్టించేస్తాము, మేము ఇంక వదిలేస్తాము అని చెప్పారు నాతోని. సరే అని నేను నమ్మి వెళ్ళిపోయినా. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ సిక్స్ మళ్ళీ ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళా తిరుగుతున్న తెలిసింది. తెలిసిన తర్వాత ఈమె ఇట్లా కాక ఇంకా ఈమె ఏమైంది, ఈమె ఈమె ఆయన మరి బండి మీద ఎక్కడికో గుడికి వెళ్ళింది.
అప్పటిదాకా మీ అమ్మకి తెలియదా ఈ విషయం?
మమ్మీకి తెలియదు.
మీరు వెళ్ళి పంచాయతీ చేసిన విషయం కూడా తెలియదు?
తెలియదు.
నేను చెప్పలేదు. ఎందుకు ఆమెకి షుగర్ ఉంది, బీపీ ఉంది, ఎందుకు చెప్పడం ఎందుకు?
వాళ్ళ ఒక నిమిషం తల్లి, వాళ్ళ మాట నమ్మావు, నాన్న నమ్మబుద్ధి అయిందా నీకు? నాన్న మారిపోయాడు అన్నట్టు అనిపించిందా?
నమ్మినా.
టూ ఇయర్స్ నమ్మినావా?
నమ్మినా తర్వాత
సారీ అమ్మా తప్పు అయిపోయింది, ఇలా బుద్ధి గడ్డితనం నేను చేయను చెప్పాడా?
చెప్పిండు మేడం. తన డ్యూటీ వచ్చి మార్నింగ్ సిక్స్ నుంచి టూ వరకే ఉంటుంది. టూ నుంచి ఇంకా నేను నా ఫ్రెండ్స్ని కలుస్తున్నా, నా ఫ్రెండ్స్తో స్పెండ్ చేస్తున్నా, నేను తాగుతున్నా ఇట్లా చెప్తుంటే.
ఇంటి ఖర్చులన్నీ చూసుకుంటాడా అమ్మ?
ఏం చూడడు మమ్మీ. ఇప్పుడు అదే ప్రాబ్లం మేడం. మమ్మీని ఇప్పుడు ఈ అప్పుడు చూసుకుంటున్నా మేడం.
ఇప్పుడు కదమ్మా, అప్పుడు
ఎప్పటి నుంచి సరిగ్గా చూసుకోవట్లా ఫైనాన్షియల్?
ఇప్పుడు ఇంకా ఈమె పడ్డప్పటి నుంచి ఇంకా అంతే. ఇంకా
స్టార్టింగ్ లో అమ్మ నాన్న బాగానే ఉండేవారమ్మా. అమ్మ నాన్నకి ఏం గొడవలు ఏమీ లేవు, పిల్లల్ని బాగా పెంచారు, హ్యాపీ ఫ్యామిలీ, ఇంతకు ముందు నాన్నకి ఆడవాళ్ళ అలవాట్లు ఇలాంటివి కూడా లేవు.
మంచిగా ఉండే సార్.
అరే
నాకు తెలి నాకు తెలిసి కాదు అసలు ఏం లేవు. మమ్మల్ని మా పెళ్లి చేసిండు అసలుకి ఎట్లా అంటే తాగుడు అంటే ఏదో
అలవాటు అన్న
ఆమె తాగుతుంటే ఈయన తాగుతుంట.
ఎకేషన్స్ ఏదైనా ఉంటే తాగేటోడు.
ఆమె తాగుతుంటే
ఇప్పుడేమో ఫుల్ తాగుతున్నాడు. ఎకేషన్స్ ఉంటేనే తాగేటోడు, లేకపోతే తాగకపోతుండే.
టూ ఇయర్స్ తర్వాత ఏమైంది? అమ్మని బండి మీద తీసుకెళ్తున్నప్పుడు
టూ త్రీ ఇయర్స్ తర్వాత ఈమెని బండి మీద తీసుకెళ్ళిండు. తీసుకెళ్లి కింద పడేసిండు. పడేసిన పడేసిండు,
ఆయన పడ్డాడు. ఆయన పడ్డాడు, నేను మొత్తం డొల్లుకుంటా
ఆమె వెనకాల పడ్డది. పడ్డ తర్వాత నాకు కాల్ చేసిండు.
యాక్సిడెంట్ అయ్యిందా? ఆయన వాంటెడ్ గా పడేసాడు?
అది తర్వాత తెలిసింది.
కాదు, అతను ఇసుక మీద పడ్డాడు, నువ్వు రోడ్డు మీద పడ్డావు
కదా. దాంట్లో
అంతేగా యాక్సిడెంటల్ గా జరిగింది.
తెలియాలి సార్. ఇంకా
ఓయ్ మీ అమ్మేమో ఒప్పుకోవట్లా, యాక్సిడెంటల్ గానే జరిగింది అంటుంది, నువ్వెందుకు ఒక డౌట్ రేజ్ చేస్తున్నావు?
ఎందుకంటే డౌట్ ఎందుకు వచ్చిందంటే మేడం, నెక్స్ట్ యాక్చువల్ ఏమైందంటే కింద పడ్డ తర్వాత నెక్స్ట్ డే ఈమె పెరాల్స్ వచ్చేసింది. నెక్స్ట్ డే వచ్చేసింది. నైట్ కింద పడ్డది.
రాత్రి ఒంటి గంటకి
ఆ రోజు పడ్డ తెల్లారి ఏమైంది, పెరాల్సిస్ వచ్చింది. ఇప్పుడు పెరాల్సిస్ వచ్చిందని తెలుసు ఆయనకి, ఎందుకంటే మార్నింగ్ మధ్యాహ్నం అంటే నైట్ ఒక వన్ టూ మధ్యలో వచ్చేసింది పెరాలసిస్. పెరాలసిస్ వచ్చినప్పుడు పక్కనే బాబుది రూమ్ ఉంటుంది, అలా మా తమ్ముని రూమ్ ఉంటుంది. చెప్పలేదు వాళ్ళకి, ఎవరికి చెప్పలేదు.
నీ కాన్సెప్ట్ ఒకటి, ఆ కాన్సెప్ట్ కొద్దిగా నేను క్లారిఫై చేస్తాను, అది ఇంపార్టెంట్. చూడమ్మా, పడిపోయింది నాన్న పడేశాడు అనుకుంటే కథ ఒకలా ఉంటుంది. Okay, stroke one stroke two అంటారు. ఓకే, పారాలిసిస్ వాస్తవానికి అమ్మ ఆ రోజు పడిపోయినప్పుడు మినీ స్ట్రోక్ అది. ఓకే, అది మీకు బయటకి ఇలా పారాలిసిస్ లా కనిపించదు, దాన్ని మినీ స్ట్రోక్ అంటారు. ఒక్క నిమిషం, అది మీకు తెలియదు, అది వచ్చినట్టు మీకు తెలియదు. అక్కడి నుంచి ఇరవై నాలుగు గంటల లోపల ఫుల్ అటాక్ వస్తుంది. బీపీ షుగర్ అమ్మకు ఉంది కాబట్టి
తనకు తెలిసిపోయింది వచ్చేసిందని. ఎందుకంటే
రాత్రి ఒంటి గంటకు వచ్చింది. అట్లా చెప్తే ఒంటి గంటకు వచ్చింది కదా, అది ఏంటంటే కొంచెం కళ్ళు చిమ్ము చీకటి
చీకటిగా అనిపించింది
అనిపించింది. అంటే ఇట్లా వచ్చి ఒరిగిన ఒరిగితే అక్కడనే మా ఇద్దరు మంచాలు ఇక్కడనే ఉంటాయి. ఇట్లా వచ్చింది నాకు కళ్ళు కనిపిస్తలేవు అన్నాను. అయితే ఏంది ఇట్లా కళ్ళు చిమ్మ చీకటి ఏంటంటే ఎందుకు కనిపిస్తాయి, నువ్వు అట్లే మాట్లాడుతావు అనుకో అన్నాడు. కళ్ళు మూసుకు వండుకో ఏం కాదు అన్నాడు. కళ్ళు మూసుకుని వండుకుంటే కాదు, నీకు జరగనీకి వస్తలేదు, ఇటు మరలనీకి వస్తలేదు, ఎట్లనే అంటే ఏ ఊరుకుండు అంటాడు. నువ్వు రా దగ్గర నా దగ్గర చూడు అంటాడు. నాకు లేవనీకి వస్తలేదు చూడు అన్నాడు. చూసిండు, చూసి అవునే నిజంగానే అని చెప్పిండు. చెప్పినోడు మళ్ళీ అయ్యో ఇట్లా
అంటే తెల్లారి వరకు హాస్పిటల్కి వెళ్ళలేదా?
మేడం, తీసుకెళ్ళాలి కదా, తీసుకెళ్ళలేదు.
ఎప్పటిదాకా తీసుకెళ్ళాలా?
ఆయన తీసుకెళ్ళలేదు, ఆయన డ్యూటీకి వెళ్ళిపోయింది. ఇక
దూడిపోయిండు.
మార్నింగ్ కూడా డ్యూటీకి వెళ్ళిపోయాడు. ఆవిడ మంచం మీదే ఉందా?
పడ్డాక పోయిండు.
యాక్చువల్లీ పక్కనున్న తనకు కూడా తెలీదు, మేము వచ్చే వరకు తనకు తెలియదు.
మీ కొడుకులు ఎక్కడ ఉంటారమ్మా?
యాక్చువల్లీ మా తమ్ముడు తను నైట్ డ్యూటీకి వెళ్ళారు.
మా కొడుకు
ఒక తమ్ముడు
వెళ్ళినప్పుడు తను పక్కనే పడుకున్నది, తను తనకు కూడా చెప్పలేదు, తను డ్యూటీకి వెళ్ళిపోయాడు. నాకు ఈమె ఫోన్ చేసి మమ్మీ నాకు ఈ రెండు లేస్తలేవు అని అంటే నేను వెంటనే మా బ్రదర్ని తీసుకొని, మా తమ్ముడు అంబులెన్స్ అక్కడి నుంచి మా బ్రదర్ని అంబులెన్స్ బుక్ చేసుకొని, నేను ఆటోలో దెబ్బ దెబ్బ నేను స్పీడ్ ఉరుకొచ్చి అప్పుడు అంబులెన్స్లో తీసుకొని అప్పుడు మేము వెళ్ళిన తర్వాత
అదేలేమ్మా, కానీ ఇంత స్థాయి సివియారిటీ ఉందని నాన్న పసిగట్టు ఉండకపోవచ్చు అమ్మ, ఏదో వెళ్ళిపోయాడు అంతేగా, అంతేగాని కావాలని తెలిసాక వెళ్ళిపోయాడు.
తను వాష్ తను తెలిసింది, మొత్తం తెలిసింది.
వెళ్ళిపోయాడు, కావాలని పోయిండండి ఆ రోజు.
పెద్ద తమ్ముడు ఏం చేస్తాడు?
పెద్ద తమ్ముడు నార్మల్గా ప్రైవేట్లో
ఎక్కడుంటారు వీళ్ళిద్దరు తమ్ముళ్ళు?
పెద్ద తమ్ముడు పెద్ద తమ్ముడు నా మా ఇంటి దగ్గరనే ఉంటాడు, చిన్న ఆయన దగ్గరనే వీళ్ళు ఉంటారు, కలిసే ఉంటారు.
ఇద్దరు కలిసే ఉంటారు అందరూ? మరి అప్పుడు కోడళ్ళకి తెలుస్తుంది కదా, ఇప్పుడు వచ్చింది చిన్న కోడల.
చిన్న కోడలు
Midnight one o'clock
మీరు ఏ టైం మీకే టైం ఫోన్ చేసింది మీ అమ్మ?
మా అంటే యాక్చువల్ ఆ రోజు ఫంక్షన్ ఉండే, నాకు ఫోర్ థర్టీ ఫైవ్కి అట్లా కాల్ చేసింది. నేను ఇంకా అక్కడి నుంచి బయలుదేరి నేను ఆటో బుక్ చేసుకొని,
అంటే ఇమీడియట్గా మీ వదినకి కాల్ చేయొచ్చు కదా, మరదలకి.
తన దగ్గర అప్పుడు ఫోన్ ఉండకపోతుండే, అంటే తనకు కొత్తగా పెళ్ళయింది అప్పటికి.
తన దగ్గర ఫోన్ లేదా?
ఎంత పెద్ద ఇల్లు అమ్మా, ఒకరికి ఒకరికి ప్యాలెస్ లో దొరకపోవడానికి హాల్లోనో ఇంకో బెడ్రూమ్ లోనో పడుకొని ఉంటారు వీళ్ళు.
అంటే
అదొక రూము అదొక రూమ్.
అవును, ఒక రూమ్ లో అత్తగారు బయటికి రాలేదని లేకపోతే అమ్మ బయటికి రాలేదని
అంటే మార్నింగ్ కదా మేడం, చాలా మార్నింగ్,
చెప్పొద్దని తను మొత్తుకుంటున్నా నేను నేను లబ్బలా మొత్తుకుంటున్నా.
one o'clock అంటున్నారు మేడం, అర్లీ అవర్.
నేను మార్నింగ్ గురించి మాట్లాడుతున్నాను sir.
morning Four thirty five అట్లా నాకు కాల్
morning
నేను అల్లరి చేస్తున్నా, బాగా
చేసింది తను.
ఏంటి ఇలా ఏంటి నాకు కదలట్లేదు అని చెప్పి మీరు ఇది ఏడుస్తున్నారు.
మొత్తుకుంటున్నా, ఇట్లా అయింది నాకు, నొమ్మి.
సో మీరు చెప్పేది ఏంటి, అక్కడ డౌట్ వచ్చిందా అంటే ముందు రోజు కావాలని పడేసాడని, అంటే ఇంత కేర్లెస్ గా వదిలేసి వెళ్ళిపోయాడు మంచం మీద అనేది, అదేనా మీరు చెప్పబోతున్నారు?
కోడలి పిల్ల లేపట్టకు ఏ తక్కువ పండుకో రెండే కప్పుకొని అని చెప్పిండు.
ఓహో
సరే, మీ అబ్బాయికి మీ కోడలికి ఇంట్లో ఉన్న వాళ్ళకి ఫోన్ చేస్తావా, ఎక్కడో దూరంలో ఉన్న కూతురు? ఆయన చెప్పొద్దంటే మరి కూతురికి ఎందుకు చెప్పావు?
వెనకసారి ఐదు గంటలకి ఐదు గంటలకి
అంటే మా బ్రదర్ అప్పటికి డ్యూటీలో ఉన్నాడు, తను టెన్షన్ పడతాడని తనకు చెప్పకుండా, మా డాడీకి ఏమైనా నేనే వెళ్తా, తినకేమైనా నేనే వస్తా.
సరే ఓకే, కూతురికి కొంచెం ఫ్రీగా చెప్పుకున్నారు. ఓకే, వచ్చావు హాస్పిటల్కి తీసుకెళ్లారా?
తీసుకెళ్ళాను. తీసుకెళ్ళిన తర్వాత తను డ్యూటీ చేసుకొని అన్ని చేసుకొని వచ్చిండు. వచ్చిన తర్వాత నేనే ఉన్నాను. తర్వాత ఇంకా తనకు రాలేదు, ఆల్రెడీ టైం అయిపోయిందని చెప్పేసి డాక్టర్స్ టైం అయిపోయింది, మేము ఇంజక్షన్ ఇవ్వలేము అయిపోయిందని చెప్పారు. మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ వేరే దగ్గర గుడ్ అదేమో గుడిమెట్ల అక్కడ తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ ట్రీట్మెంట్ ఇప్పించాం.
ఫస్ట్ యశోదలేసినారు.
సరే అవన్నీ అయిపోయినాయి మేడం, అంతా అయిపోయింది, బాగానే ఉంది. తర్వాత మళ్ళీ నాకు తెలిసింది ఏంటంటే ఎప్పటికప్పుడు అంటే పేషెంట్ కదా అని నేను రోజు కనీసం ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ కాల్ చేస్తూ ఉంటాను. మమ్మీ ఇంకా రాలేదు, ఇంకా డాడీ, మమ్మీ ఏమైంది ఏమైంది ఇంకా రాలేదంటే, నాకు ఆ పని ఉంది, నాకు ఈ పని ఉంది, నేను ఏం చేసుకోవద్దా, నేను నాకు ఎందుకు ఊరికే ఫోన్లు కొడతారు అని అంటాడు. సరే దానికి ఫోన్ చేసి అదేమంటారు, నా దగ్గర నాకు సంబంధం లేదు, మీ డాడీని వచ్చి పట్టుకోవు అని అంటాడు.
అక్కడికి వెళ్ళిపోయాడమ్మా,
అక్కడికి వెళ్ళిపోతుండే. సరే సరే అని చెప్పేసి ఒకసారి నేను ఏం చేసిన,
ఇప్పటికైనా అండి ఆయన కోసం ఆలోచించుకొని ఇట్లా చేస్తున్నా, ఇట్లా అయిపోయింది, మంచిగా ఉన్నాను నేను.
ఒక్కసారి నేనే కంప్లైంట్ ఇచ్చేసిన. ఇక
కదా. అప్పుడు అన్నారు కదా ఈసారి వస్తే కనుక మేమే కంప్లైంట్ ఇస్తామని చెప్పి వాళ్ళ ఇంట్లో పిల్లలు అన్నారు కదా, ఇవ్వలేదు.
ఇవ్వలేదు సార్, ఇవ్వలేదు ఇవ్వలేదు.
వస్తున్నప్పుడు స్వాగతం స్వాగతం అన్నారు.
ఇంకా నేను ఇల్లు దొరికించుకున్నాను. నేను ఇల్లు దొరికించుకొని నేను తను ఇద్దరం కలిసి ఇల్లు దొరికించుకొని
లేదండి ముగ్గురు పోయారు. మా పెద్ద కోడలు ఈమె ఆమె ఇద్దరు ముగ్గురు కలిసి ఇల్లు చూసుకొని నన్ను
చూసుకొని తీసుకెళ్ళాం. తినను కూడా తీసుకెళ్ళినప్పుడు మొన్న
అంటే అసలు నీ దృష్టిలో ఏంటి, అప్పుడు కూడా ఆయన వదిలేదు, కంటిన్యూ అవుతూనే ఉంది
తెలిసిన తర్వాత ఈమె తీసుకొని వెళ్ళిన
బాగా తాగిండు, వాళ్ళనే ఉన్నాడు, ఆ రూమ్లో ఉన్నాడు.
ఓకే.
ఈమెను తీసుకొని వెళ్ళిన పోలీసుల కంప్లైంట్ ఇమ్మని చెప్తే పోలీసుల కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు అక్కడికి వచ్చారు. వచ్చి రెడ్ హ్యాండ్లో దొరికిరు. రెడ్ హ్యాండ్లో దొరికిన తర్వాత వాళ్ళు పైనుంచి రాళ్ళు ఇసిరేసిరు, తనని కొట్టిరు, నన్ను కొట్టిరు, అసలు ఘోరంగా కొట్టిరు మమ్మల్ని.
థర్డ్ ఫ్లోర్ నుంచా?
వాళ్ళ మీన్కి వచ్చినామని వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చినామని పోలీసు
ఎవరు అమ్మాయి మీ నాన్నగారిని ఉంచుకున్నా
ఆమె వాళ్ళ అక్కలు వాళ్ళ తమ్ముడు వాళ్ళ తమ్ముడు అందరు కలిసి మమ్మల్ని కొట్టిరు.
వాళ్ళ పిల్లలు
ఈమెను మాత్రం ఆటో నేను దింపలేదు, ఎందుకంటే ఈమె పేషెంట్ కదా అని ఈమెను అక్కడ దూరంగా ఉంచిన. పడితే మాకు పడితే మేము తర్వాత రిస్క్ లో పడినా ఏం కాదని.
అయిపోయినాక వీళ్ళని కొట్టినాక వచ్చిన పోయినా అట్లయినా పోయినా పోయి దగ్గర పోయినా దగ్గర పోయి అరుగు మీద కూర్చున్నాడు. ఆమె పైన ఉంది.
ఏమైనా ప్రాపర్టీస్ కొన్నాడా మీ నాన్న? ఇల్లు గాని పొలాలు ఏమి కొనలేదు.
లేదు మేడం.
ఇప్పుడు ఈవిడికి ఆధారం ఏమన్నా ఉందా?
పొలం ఉండి అయిపోయింది, పొలం పొలం సంగతి అయిపోయింది.
ఏం ఆధారం లేదు, ఏం లేదు మేడం.
సో ఎప్పుడు అడిగారు వాళ్ళ ఇంటికి వెళ్ళి?
పోలీసులు అడిగితే వాళ్ళు కంప్లైంట్ ఇస్తారా అమ్మ అంటే ఇస్తామని తీసుకెళ్ళినాం సార్ మేడం. పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళినాం. పోలీస్ స్టేషన్లో వాళ్ళు మాట్లాడి చేసి అమ్మ నీకు హక్కు లేదు, తన ఏరియాలోనే తన ఏరియాలోనే
ఏపీఎస్ లో ఇచ్చారు కంప్లైంట్?
నాకు పెళ్ళయింది సార్.
ఇచ్చినాము
అతను అడుగు కావాలంటే పెళ్ళయింది అంటే ఓమ్మ నీ పెళ్ళయింది అని పుస్తకం కాదు, వంద పుస్తకం నీ మొగుడు కాదు, ఆమె మొగుడు మంచిగా చెప్పిండు ఆయన ధర్మంగా.
అని చెప్పారు వాళ్ళు. చెప్పిన తర్వాత రాపిచ్చారు మేడం. రాపిచ్చి సమ దగ్గర సంతకాలు తీసుకున్నారు. ఇది రాపిచ్చారు.
జీవితంలో ఇంకెప్పుడు కలవనా మీరేమి ఎఫ్ఐఆర్ చేయించలేదా?
కలవనని తనతో రాపిచ్చి వాళ్ళు ఆ ఏరియా నా మా ఏరియా కిందికి రాదు, ఇది మాత్రం చేయగలుగుతాం మేము, ఎందుకంటే తనని చూసి ఇది మాత్రం చేయగలుగుతాం అని చెప్పేసి రాపిచ్చి తనతో తనతో సంతకము తను పెట్టింది, మా పెద్ద మరదలు పెట్టింది సంతకం. తను ఇంకా నేను కలవను, నేను కలిస్తే ఈసారి మీరు నేనే ఇచ్చేస్తా పోలీస్ కంప్లైంట్, ఇది నువ్వు రెండోసారి మాట అండము అంటే లేదు లేదు మేము కలవని.
ఎందుకు మీ నాన్న ఏమన్నాడు ఇంత పంచాయతీలో?
మా డాడీ ఏం చేస్తారో చేసుకోండి మీరు ఇప్పటికే అంటాడు మేడం.
ఆవిడ దగ్గరే ఉంటారు అంటున్నాడా? సరే, ఈ ఫోర్ ఇయర్స్ లో మరి ఇంటి ఖర్చులు ఏమన్నా చూసుకుంటున్నాడా? ఇంటికి వస్తున్నాడా?
ఇంటికి వస్తాడు మేడం. పొద్దున పోతే నైట్ టెన్ థర్టీ లెవెన్కి అట్లా వస్తాడు. పడుకుంటాడు, జస్ట్ పడుకోనికి వస్తాడు.
ఖర్చులంటే
మిగతా టైం అంతా అక్కడేనమ్మా?
అంతే.
ఇప్పుడు అందులో ఏంటంటే మళ్ళీ దొరికితే కనుక మీరు ఏ శిక్ష వేస్తే కనుక ఆ శిక్ష వేయండి అని అంటుంది, అంతే కదా అందులో రాసిందిగా.
అట్నే అంటది మేడం. అట్నే అంటది.
జాబ్ కంటిన్యూ చేస్తున్నాడా మీ నాన్న?
చేస్తాడు.
జీతం మొత్తం అక్కడే.
అక్కడనే మొత్తం.
మరి అమ్మని ఎవరు చూసుకుంటున్నారమ్మా? ఈ మెడికల్ మెడికల్ తమ్ముడు చూసుకుంటున్నారు.
చిన్న మీ చిన్నోని దగ్గర ఉన్నాం ఇద్దరం కలిసి, భార్య భర్తలు చిన్నోని దగ్గరనే, మా దగ్గరనే పెళ్లి చేసిన కానీ మా దగ్గరనే ఉన్నారు వీళ్ళు. వీళ్ళకి పెళ్ళి
ఏమాత్రం వస్తుందమ్మా మీ నాన్నకి ఈ సెక్యూరిటీ జాబ్లో job?
Twenty five twenty five around thirty దాకా వస్తాయి.
సరే, మీరే పెద్దోళ్ళు, అరవై ఏళ్ళు అరవై ఐదు ఏళ్ళు, ఏమన్నా తెలిసిన చుట్టాలతో అట్లా పంచాయతీ పెట్టుకోవచ్చు కదా, ఇక్కడ దాకా ఆవిడ అట్లా తీసుకొని ఎందుకు వచ్చారు?
మేడం ఆల్రెడీ స్టేషన్ పోలీస్
మీరు న్యాయం చేస్తూనే వచ్చినమ్మా, అనకమ్మా అట్లా మీరు న్యాయం చేయండి అమ్మా.
మేడం చాలా ట్రై చేశాను నేను. తనైతే చాలా ఘోరం. చేతులు ఈ మేము ఎక్కడికైనా వెకేషన్స్కి వెళ్ళామనుకో, ఏంటంటే సరే అట్లన్నా మర్చిపోతాడేమోనని మేము వెకేషన్స్ మా బ్రదర్ ఏం చేస్తాడంటే ఎక్కడికైనా వెళ్దామని ఎక్కడికైనా వెళ్తాం అనుకోండి, తను ఏం చేస్తుంది, నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళినావు, నేను చేతులు కోసుకుంటే ఇప్పుడు నా అర్జెంట్ నా దగ్గర రా అని చేతులు కోసుకొని ఈయనకి పెడుతుంది. ఈయన ఆ ఫ్రస్ట్రేషన్లో మొత్తం కావాలని గొడవ పెట్టుకుంటాడు మేడం. గొడవ పెట్టుకొని ఇక అదంతా పోయిన ప్లేస్లో హంగామా చేసి నన్ను ఎక్కువ నన్నే టార్గెట్ చేస్తాడు మేడం. నువ్వే మూల కారణం, నువ్వు అసలు మా ఇంటికే రాకు, నీతో నాకు సంబంధమే లేదు, నువ్వు పోతువో మేము నువ్వు నన్ను నాకు పుట్టలేదే, నువ్వు నువ్వు ఓడిపుట్టినా నాకు సంబంధం లేదు అంటాడు. ఇక ఎంత బూతులు మాట్లాడతాడు మేడం, నేనంటే అంత బూతులు మాట్లాడతాడు. ఆమె ఈ ఈ విషయం ఆమె అది
పంచాయతీ మొత్తానికి మీ ఆయన ఏమంటున్నాడు?
మా డాడీ ఈమె తమ్ముడే మేడం, చేసుకున్నా.
మేనమామని
మా మా డాడీ మా ఆయనకి అంటే కూడా నచ్చదు అసలు, ఎవరు నచ్చరు మేడం ఆయనకి.
మంచిగుంటుండే అల్లుడు
అంత
అంత మంచిగా ఉన్న వ్యక్తి ఇంత సడన్ గా ఎలా మారిపోయాడమ్మా?
మమ్మల్ని
ఇట్లా చేస్తున్నాడు.
తాగుతున్నారేమో కూడా కదా. అంటే
ఇంకా ఏం చేస్తాడు తెలుసా?
ఆమె తాగుతాడు, ఆయన
ఈమె ఏదైనా ఏమైనా అయిపోయి చనిపోవాలి అని చెప్పేసి కావాలని ఆమె దగ్గరికి వెళ్తాడు. ఆమె దగ్గరికి వెళ్ళి స్పీకర్ ఆన్ చేస్తాడు. స్పీకర్ ఆన్ దగ్గర పెడితే ఈమె అన్ని వింటది, ఈమె ఒక తిక్కల ఆమె అన్ని వింటది. వాళ్ళు అట్లా మాట్లా మళ్ళీ ఆమె ఫోన్లు పెట్టేసినాక ఆయన పెట్టేసినాక నాకు ఫోన్ చేసి బిడ్డ ఇట్లా అంటారు, బిడ్డ అట్లా అంటారు, నీకు కావాలని చేస్తురే, నువ్వు గమ్మునుండవే అంటే ఈమె ఏడ్చి.
మీ రెండో తమ్ముడు ఏమంటున్నాడు?
తని తను తనకు చెప్పి
కొడతాడు. మన మా ఆయన తండ్రి కొడుకు ఒక్క చేయి తండ్రిని కొడతాడు ఎక్కడ, తండ్రి కొడతాడు అని కొట్టాడు అని ఈయన పోయి ఆయన కొడతాడు.
మేము కలిస్తే నేను మా బ్రదర్ చాలా ఫ్రీగా ఉంటాం మేడం. అంటే ఎక్కడ నేను లేనిది ఎక్కడికి వెళ్ళాడు తను. నేను తను కలిసినాం అనుకో ఆ రోజు కంపల్సరీ గొడవ చేస్తాడు. ఏమని అంటాడు, తెల్లారు ఏమంటాడు, నేను తాగేదో నేను మర్చిపోయి చేసిన అంటాడు. నాకు మొన్న తెలిసింది ఏంటంటే మేము ఇక్కడ ఏం మాట్లాడినా అసలు మా ఇంట్లో ఏం జరిగింది కూడా తనకి రికార్డింగ్ చేసి పంపిస్తాడు మేడం.
మీ ఆయన, సారీ మీ
మా మా డాడీ.
డాడీ.
ఇక్కడికి ఎందుకు వచ్చారు మేడం మీరు?
మేడం ఏం లేదు మేడం, తినని చూసుకోవాలి. ఎందుకంటే నేను నా దగ్గరికి రాదు మేడం. నా నేను నేనున్న పరిస్థితికి నా దగ్గరికి రాదు ఆమె. ఆమె ఎవరింటికి పోదు మేడం. తనని చూ తనని చూసుకుంటే చాలు మేడం, నాకు ఏమొద్దు. ఓ ఆమెనేమో విట్టాలని లేదు, తనకు టైంకి వచ్చి తనని చూసుకుంటే చాలు నాకు, గంతే మేడం, మాకు ఏం అవసరం లేదు.
ఇక్కడ మీ నాన్నగారు కూడా వచ్చినట్టున్నారు.
వచ్చిండు, ఇప్పుడే వచ్చిండు. గలీజ్గా ఆమె చచ్చిపో అంటాడు, ఎప్పుడు చచ్చిపో, గోళీలు తీసుకొచ్చి ఇస్తాడు, ఇగో ఇవి వేసుకో,
ఆవిడ ఎప్పుడో చచ్చిపోయింది మానసికంగా, ఎప్పుడో
ఇవి వేసుకో, చనిపోవే నువ్వు, ఇవి వేసుకో అని ఇట్లా ఇస్తాడు ఆమె.
బాగున్నంత వరకే బాగుండి అనారోగ్యం వచ్చిన వెంటనే ఇలా చేయడం అనేది తప్పు కాదు.
అంటే అమ్మ ఇలా రావటం వల్ల మళ్ళీ సంబంధం పెట్టుకున్నాడు అని అనుకుంటున్నారా మీరు? లేదంటే ఇప్పుడు వాస్తవానికి ఫస్ట్ టైం కి సెకండ్ టైం కి మధ్యలో టూ త్రీ ఇయర్స్ గ్యాప్ అంటున్నారు, కానీ నిజంగా మీరు అనుకోవటం టూ త్రీ ఇయర్స్ గ్యాప్ ఉందా?
లేదని అంటుంది. ఆ టూ త్రీ ఇయర్స్ లో పోనీ హ్యాపీగా ఉన్నారా వీళ్ళిద్దరు?
మంచిగా
ఉన్నారా?
అంటే ఇది ఇది అయినా వచ్చి ఇట్లా అయింది, అంత ముందుకు బానే ఉండేటోడు. అంటే
నువ్వు ఒకటి కనిపెట్టావు కదా, కనిపెట్టిన తర్వాత మానేశాను అమ్మాయితో వదిలేశాను అన్నాడు కదా, అన్నాక ఆ వచ్చింది కదా, అప్పుడు మీ అమ్మతో బానే ఉన్నాడా? ఆ టూ త్రీ
మంచిగానే ఉంటుండే మేడం. అంటే
మళ్ళీ యాక్సిడెంట్ దగ్గర నుంచి అతను రివర్స్ అయ్యాడు.
పోయి గొడవ చేసాం కదా, ఇంటికి వచ్చిండు.
గొడవలు అవుతుండే.
మీకెప్పుడు తెలిసిందమ్మా ఇంకొకరు ఉన్నారన్న విషయం?
నాకా తను చెప్పాడు.
ఎప్పుడు, ఎన్నేళ్ల క్రితం?
నాలుగు ఐదు సంవత్సరాలు.
ఐదు సంవత్సరాలు.
అదే యాక్సిడెంట్ అయిన దగ్గర నుంచి విషయాలు బయట
ఈ ఇది కాకముందే ఒక సంవత్సరం ముందుగా తెలుసు. కానీ ఇట్లా ఫోటో చూస్తున్నాడు, దాన్ని ఆ ఇద్దరు కలిసి దిగినారు. ఎవరే అమ్మాయి అంటే ఏ ఎవరు అంటే చూస్తా చూస్తా చూసిన, చూస్తే అతనే ఆమెనే నా నా ఇష్టపడింది అని చెప్పిండు.
చెప్పాడా మీకే డైరెక్ట్గా చెప్పాడు?
ఆమె దొరికినప్పుడు నెక్స్ట్ డే ఇంకా దొర ఆమె ఇంకా నేను కలవను చేయను అన్నది కదా, నెక్స్ట్ డే ఏం చేసింది, కావాలంటే చేతులు కోసుకొని ఆయనకు ఫోటో పెట్టి పిలిపించుకుంది. ఇగో ఇట్లా ఫోటోస్, అదొకటి, ఇగో ఇదొకటి, ఇగో ఇట్లా చాకులు పెడుతుంది ఇగో ఇట్లా ఫోటో, ఇగో ఇట్లా ఇట్లా దిగి పెడుతుంది.
బాబోయ్, డీప్ కట్స్
అబ్బా
అంత లోతుగా కోసుకుంటుందా?
అట్లా చేసి దొరికించుకుంది.
అవి యాక్చువల్లీ మా దగ్గర తన ఫోన్ నెంబర్ ఉంది, మాకు పోలీసు వాళ్ళు ఇచ్చారన్నమాట. మాకు పెడుతుంది, మేము చూడగానే ఆ డిపి తీసేస్తుంది. అంటే మేము చూడాలని పెడుతుంది, అంటే నేను ఇట్లా చేసిన చూసినా మీ డాడీ కోసం అని ఏవో స్టేటస్లు పెడుతుంది, ఇది పెడుతుంది, పెట్టి మేము చూడగానే తీసేస్తుంది.
భర్త కూడా పెనాల్టీ వచ్చిందంట ఆమె భర్తకి.
పెరాలసిస్ వచ్చిందా?
వాళ్ళ ఆయన చనిపోయిన ఎంతకాలానికి మీ మీ నాన్నగారు పరిచయం అంట?
తను ఉన్నప్పటి నుంచి పరిచయం ఉందంట.
మీరందరూ ఒక సపోర్ట్ గానే ఉన్నారమ్మా? మీరు మీ బ్రదర్స్ మీరందరూ ఒకే మాట మీద ఉన్నారా? కోడళ్ళు అందరూ
పెద్ద ఆయన ఒకడు డాడీ సపోర్ట్ చేస్తాడు.
ఎందుకు?
ఆయన చిన్నప్పటి నుంచి ఆయన అంటే చాలా ఇష్టం.
డాడీ అంటే ఇష్టం. ఏది ఆ డాడీ అంటే ఇష్టం లేదు, ఈ పని అంటే ఇష్టమా?
ఇప్పుడు కొన్ని రోజుల దాకా మాటలు వాళ్ళకి.
మేమంటే ఎవ్వరు పడట్లేదు తనకి. మా డాడీకి మా తమ్ముళ్ళు అంటే పడదు, నేనంటే పడదు.
అంటే అంత బ్రెయిన్ వాష్ చేసింది ఆవిడ? ఏంటి మొత్తం కుటుంబాన్ని బ్రెయిన్ వాష్ చేసే కెపాసిటీ ఉందా?
ఎవరు వద్దంటున్నారు ఇప్పుడు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.